హైదరాబాద్ ఉప్పల్ క్రికెట్ స్టేడియం ఎదుట ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఐపీఎల్ టికెట్ల అమ్మకాల్లో అక్రమాలు జరుగుతున్నాయని ఆరోపిస్తూ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు శివసేనారెడ్డి నేతృత్వంలో ఆందోళన చేపట్టారు. ఐపీఎల్ టికెట్లను హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ బ్లాక్లో విక్రయిస్తుందంటూ ఆరోపించారు. క్రికెట్ అభిమానులను హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ తీవ్ర నిరాశకు గురిచేస్తోందన్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు యూత్ కాంగ్రెస్ నాయకులను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఈ కేవలం మా ప్రభుత్వంలో జరుగుతున్న ఈ కార్యక్రమం కోసం ఇప్పుడు నిరవధిక ఈ రోజు ఇదొక్కదానికి పోస్ట్ పోన్ చేసి దీని కథ రేపు ఏందో రేపు వాళ్ళందరినీ కూర్చోబెట్టి కమిటీ సభ్యులతోన వాళ్ళ సెక్రటరీలో కూడా పాస్ ఇస్తలేరు. హైదరాబాద్ ఎవరైతే క్రికెట్ అసోసియేషన్ మెంబర్స్ కూడా పాస్ వస్తలేరు. చాలా మందికి క్లబ్ మెంబర్స్ కూడా ఫోన్ చేసి అన్న సార్ మాకు కూడా పాస్ వస్తలేవు, ఏం జరుగుతుందో అర్థమైతలేదు అని పరిస్థితి ఉంది. మళ్ళీ క్లబ్ మెంబర్స్ కి ఇవ్వకుండా ఆ కాంప్లిమెంటరీ పాస్లు ఏం చేస్తున్నారు? మరి దాదాపు నాలుగు వేల పాసులు వాళ్ళకు కాంప్లిమెంటరీగా ఇచ్చిర్రు. ఆ నాలుగు వేల పాసులను క్లబ్ మెంబర్స్ కానీ కొద్దిగా ప్రముఖులకు కానీ ఇక్కడ ఉన్నటువంటి సర్వీస్ చేసే పత్రికా మిత్రులకు కానివ్వండి, కొంత పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇక్కడ ఎవరెవరైతే వర్క్ చేస్తారో వాళ్ళకి కాంప్లిమెంటరీ పాసులు ప్రముఖులకు అందరికి ఇచ్చే ఒక ఆనవాయితీగా ఉన్నది. అది వీళ్ళు బ్లాక్ దాంట్లో పెట్టుకొని బ్లాక్ లో అమ్ముకోవడం మొదలుపెట్టింది.